అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. So రీసెంట్గా జరిగినటువంటి మౌలిక అనే అమ్మాయి ఆత్మహత్య, సో ఎందుకు చేసుకుంది, ఏ కారణాల వల్ల చేసుకుంది అనేది మనం ఫస్ట్ తర్వాత మాట్లాడుకుందాం. సో ముందు రెండు విధాలుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇక్కడేమన్నా లవ్ అఫేరా, లేదు అని అంటే తినకు నచ్చలేదు అని చెప్పేసి తనేమన్నా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? తను ఎవరో కదో ఒక కోచ్, మన ఫుట్బాల్ కోచ్ అనుకోవచ్చు. ఒక టీచర్ని మనం ఏ విధంగా ట్రీట్ చేస్తాము? సో మనకి గురువు, చదువు చెప్పే గురువుని చాలా రెస్పెక్టబుల్గా తీసుకుంటాం. బట్ అలాంటి ఒక రెస్పెక్టబుల్ ప్లేస్లో ఉండి ఈరోజు ఒక అమ్మాయి చావుకి కారణం అయ్యాడు అని అంటే వాడిని ఎలా మాట్లాడాలి, ఏమనాలి అర్థం కాదు. మరి ఇంతవరకు ఉన్నప్పుడు మరి బయటికి రావచ్చు కదా, నాదేం తప్పు లేదని చెప్పొచ్చు. అంటే కొన్ని నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఆ అమ్మాయిని ఇప్పుడు నేను తప్పు పట్టట్లేదు, కానీ సో తన ఫ్రెండ్స్ చెప్పిన మేరకు ఒక వీడియోలో తను షూట్ చేయడానికి ట్రై చేశాడు. తన ఫ్రెండ్ ఏం చెప్తుందంటే తను ఎప్పుడు వస్తూ ఉండేవాడు, ఏంటి తను ఎవరు అని వీళ్ళు అడిగినప్పుడు మౌలిక అనే అమ్మాయి తను నా ఫ్రెండ్, సో నా బెస్ట్ ఫ్రెండ్, అలా ఫస్ట్ అన్నయ్య అని చెప్పిందంట, ఆ తర్వాత బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పిందంట. సో ఎప్పుడు వచ్చి కలుస్తూ తినైతే ఎప్పుడు బయటకు వెళ్ళలేదంట. కానీ మౌనిక మౌలిక ఎప్పుడైతే బయటకు వెళ్ళలేదు, కానీ తనే క్లాస్లోకి వచ్చి మీట్ అయ్యి వెళ్తూ ఉండేవాడంట. మరి ఇంకా మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? ఎవరో బయట నుంచి వచ్చిన పర్సన్ తను ఒక అమ్మాయిని కలిసి వెళ్ళి, అంటే మళ్ళీ వాళ్ళ క్లాస్లో కూడా కాకుండా పక్క క్లాస్లో ఉండి మాట్లాడి వెళ్తూ ఉన్నాడంట. మరి అలాంటప్పుడు మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? ఎంక్వైరీ చేయాలి కదా, ఎవరు అని నిలదీసి అడగాలి, లేదు అంటే పేరెంట్స్ని అడగాలి. మరి అబ్బాయి ఏమన్నా మీ రిలేటివ్సా, మరి ప్రతిరోజు వచ్చి మీ అమ్మాయిని కలుస్తున్నాడు అనే రకంగా కూడా ఆలోచించాలి. ఎందుకనంటే మరి ఇక్కడ ఇంకో విధంగా ఆలోచించు. ఆర్ ఎగ్జాంపుల్ తనేమన్నా లవ్ అనేది మాట్లాడుకుంటే రోజు వచ్చి మాట్లాడుతూ వెళ్తున్నాడు, ఈ కోణంలో ఆలోచించవచ్చు. ఇంకో కోణంలో ఏంటంటే తిన్నేమన్నా బ్లాక్మెయిల్ చేయడానికి ప్రతిరోజు కాలేజ్కి వస్తున్నాడా అనే కోణంలో కూడా ఆలోచించవచ్చు. ఒకవేళ అలా బ్లాక్మెయిల్ చేస్తున్నట్లయితే టీచర్స్ అంటే కావచ్చు, లేదంటే మేనేజ్మెంట్ ఒకసారి ఒక కన్ను వేసి ఉంచాలి కదా. ప్రతి ఒక్క క్లాస్లో సీసీ కెమెరా అనేది ఉంటుంది, కాలేజ్లో సీసీ కెమెరా ఉంటుంది. కాబట్టి అసలు ఎందుకు వస్తున్నాడు, అమ్మ నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఏంటి అనేది. ఎందుకనంటే ఒక ఫుట్బాల్ కోచ్ అన్నప్పుడు బయట మనకి గ్రౌండ్లో మాత్రమే మాట్లాడతారు, క్లాస్లోకి వచ్చి ఏ అమ్మాయితో కానివచ్చు అబ్బాయితో కావచ్చు ఏం మాట్లాడు, ఒకవేళ మాట్లాడాల్సి వస్తే మొత్తం క్లాస్ అంతా ఉన్నప్పుడు క్లాస్లోనే మాట్లాడాలి, కానీ పక్క క్లాస్లోకి వెళ్ళి కూర్చొని మాట్లాడాల్సిన పని లేదు. సో ఇది ఒకటి ఒకసారి నోటీస్ చేయాలి, ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నా. సో ఇప్పుడు మనం కట్ చేసుకుంటే ఈ అమ్మాయి గురించి మా మౌలిక గురించి మాట్లాడుకోవాలంటే మౌలిక ఆత్మహత్య చేసుకునే అంత పిచ్చిది కాదు, అంత తెలివి తక్కువది కాదు అని నాకు అర్థమైంది. ఎందుకనంటే అక్కడ చాలా క్లియర్గా మీకు వెనకాల వీడియోస్ ప్లే అవుతున్నాయి. సో భరతనాట్యం కావచ్చు, డ్రైవింగ్ కావచ్చు, స్టడీ విషయంగా కావచ్చు, ఫుట్బాల్స్ కావచ్చు, అంటే గేమింగ్స్ విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో సోషలిస్ట్ అంటే సోషల్ యాక్టివిటీస్లో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో చాలా జమ్గా ఉండేదంట. సో ఇంట్లో కూడా ఎప్పుడు కూడా తినతోనే చాలా అల్లరి, అంటే ఈమె ఉండటం వల్ల ఇంట్లో చాలా హ్యాపీగా ఉండేవారంట. అంత హ్యాపీగా ఉండే ఫ్యామిలీని వదిలి వెళ్ళిపోయింది అంటే ఎవ్వరికి డౌట్ కూడా రాలేదు, ఇన్ని రోజులు తను ఇంత బాధలో ఉందా అనే డౌట్ కూడా రాకుండా వెళ్ళిపోయిందంటే మేబీ అక్కడ ఇంకేదో జరిగింది అనే ఒక క్వశ్చన్ కూడా మనం రేస్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు లేదు కదా అని చెప్పి తన మీద ఏదో లవ్ ఉంది, సంథింగ్ ఇంకేదో ఇంకేదో అని మనం ఎవరిపైన మనం జడ్జ్ చేయలేం. కానీ ఇక్కడ జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్, నాకు తెలిసిన కొన్ని ఇన్సిడెంట్ తో పోలిస్తే సంథింగ్ it's happening అని అయితే తెలుస్తుంది. సో వాళ్ళ డాడీ చెప్పాడు, నా కూతురికి ఏదన్నా ప్రాబ్లం వచ్చిందని నాకు చెప్పుంటే నేను దాని గురించి మాట్లాడేవాడిని కదా అని. సో తన అన్నయ్య కూడా అంతే బాధపడుతున్నాడు. నాతో పాటు నా చెల్లి నిన్ననే రత్నదీప్కి వచ్చింది, సో ఏమన్నా కావాలి చాక్లెట్స్ కావాలంటే అన్నీ కొనించుకుంది, టీవీలో నెట్ అయిపోయింది అన్నయ్య అని అంటే నేను బ్యాలెన్స్ కూడా ఇంటర్నెట్ బ్యాలెన్స్ కూడా వేశాను, టీవీ చూస్తూ ఉంది. నేను స్నానంకి వెళ్ళేంత వరకు నా చెల్లి చాలా హ్యాపీగా ఉంది, నేను నాతో పాటే ఉంది. కానీ నేను బయటకు వచ్చేలోపు నా చెల్లి విగత జీవై కనిపించింది అని కన్నీరు మున్నీరు అవుతున్నాడు ఆ అన్నయ్య కూడా. తనకు ఒక అన్నయ్య, చెల్లి, అమ్మ, నాన్న, తిను ఇద్దరు, అంటే మొత్తం ఫైవ్ మెంబర్స్ చాలా హ్యాపీగా ఉండే మా ఫ్యామిలీలోకి అసలు ఎలా జరిగింది, ఆ మా చెల్లి అంత సూసైడ్ చేసుకునేంత పిచ్చి పని చేసిందంటే అక్కడ ఎంత ప్రాబ్లం ఫేస్ చేసింది అనే కోణంలో వాళ్ళ అన్నయ్య స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ రోజు తను ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది. కానీ ఒక అమ్మాయిగా నేను మీ అందరికి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సో మీకు ఇలాంటి వేధింపులు ఏమన్నా వస్తున్నట్లయితే దయచేసి మిమ్మల్ని మీరు హార్మ్ చేసుకోవడం ఆపేయండి. ఎందుకనంటే ఈరోజు she team ఉంది, మనకి పోలీసులు ఉన్నారు. సో పోలీస్ వాళ్ళంటే ఓకే దర్యాప్తు ఇంటి వరకు వస్తారు, అందరికీ తెలిసిపోతుంది అని మీరు ఆలోచించవచ్చు. బట్ గర్ల్స్ అయినా సరే బాయ్స్ అయినా సరే మీకు ఏదైనా వేరే వాళ్ళ నుంచి థ్రెటనింగ్ ఉందంటే she team అనే ఒక ఆప్షన్ ఉంది. అది కనీసం నువ్వు ఈ ఎంక్వైరీ చేయమని చెప్పిన తర్వాత నీకు కూడా తెలియకుండా ఎంక్వైరీ చేస్తారు. సో నీ అమ్మ నాన్నకి తెలిసిపోతుందనో, లేదా కాలేజ్లో తెలుస్తుందనో, నీ వర్కింగ్ స్పేస్లో తెలిసిపోతుందనో నువ్వు ఎక్కడ భయపడాల్సిన అవసరమే లేదు. ఎవ్వరికి తెలియకుండా ఎంక్వైరీ చేసేంత కెపాసిటీ she టీమ్కి ఉంది. కాబట్టి నీ తప్పు ఉన్నా సరే ఒకవేళ దానివల్ల అరే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు దాని విషయంలో ముందుగా ఏదన్నా మిస్టేక్ అయ్యింది, దాని నుంచి ఇప్పుడు నువ్వు విడిపించుకోవాలనుకున్నావు, అక్కడ నీకు రిలేషన్ నచ్చకో లేదు అని అంటే తన క్యారెక్టర్ నచ్చకో ఇంకా what ever it దేని నుంచి అయినా నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావు అంటే అది నీ హక్కు. నీకు నచ్చలేదు అనుకున్నప్పుడు నువ్వు అక్కడ నుంచి వచ్చేసే హక్కు నీకు ఉంది. సో అది నువ్వు అర్థమయ్యే విధంగా చెప్పినప్పుడు అర్థం చేసుకోకుండా నిన్ను బ్లాక్మెయిల్ ఏమైనా చేస్తున్నారా, మీరు దిగిన ఫొటోస్ తోటి ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తున్నారా, వీడియోస్ ఉన్నాయా, చాటింగ్ హిస్టరీ ఉందా, సో వీటన్నిటిని కూడా కన్సిడర్ చేసుకొని న్యాయం ఎటువైపు ఉన్నా సరే, సో నీకు వద్దు అనుకుంటే అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోయేంత స్వతంత్రం నీకు ఉంది. కాబట్టి She team నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. ఈ విషయంలో మౌనిక చాలా పిచ్చి పని చేసిందని నేను చెప్తాను. ఎందుకనంటే మౌలికకి అంత తెలివి ఉందన్నప్పుడు తను కొంచెం ఆలోచించి అన్నయ్యకో లేదా ఫ్యామిలీ మెంబర్స్ అమ్మకో నాన్నకో ఎవరికో ఒకరికి చెప్పి ఉంటే ఈరోజు ఆ ఎదవ, ఇలాంటి ఎదవల గురించి నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, ఇలాంటోడు అలాంటోడు అని అంటే వీళ్ళ గురించి మాట్లాడి మన నోరు మనం పాడు చేసుకోవడం తప్ప ఏం ఉండదు. మరి అక్కడ నువ్వు ఏం చేశాడు ఆడు ఏం చేశాడు అని తెలియదు, కానీ ఒక అమ్మాయి చావుకైతే నువ్వు కారణమయ్యావు కాబట్టి ఖచ్చితంగా వాడికి శిక్ష పడాలని మనందరం కోరుకుందాం. సో మీ ఇంట్లో పిల్లల్ని ఒకసారి దగ్గర తీసుకొని మాట్లాడండి. అంటే ఏమన్నా స్కూల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, కాలేజ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, నువ్వు వర్క్ చేస్తున్న ప్లేస్లో ప్రాబ్లం ఉందా అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూర్చొని నుంచొని మాట్లాడేస్తున్నారు. సో మా ప్రాబ్లం మీకేం తెలుసానంటే ప్రతి ఒక్క ఉమెన్కి ఖచ్చితంగా తన వర్క్ స్పేస్లోనో లేదు అని అంటే స్కూల్లోనో కాలేజ్లోనో లేదా బయటో ఎక్కడికి వెళ్ళినా ఒక థ్రెటనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ అమ్మాయి అందంగా ఉన్నా లేకున్నా థ్రెటనింగ్ ఉంటుంది. సో దాని నుంచి మనం బయటికి రాగలిగితేనే ఈ సొసైటీలో బ్రతకగలం. ఏ అమ్మాయికి కూడా బాధ లేకుండా, ఎవరి నుంచి థ్రెటనింగ్ లేకుండా ఏ అమ్మాయి కూడా ఉండదు ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు. I personally చాలా ఫేస్ చేస్తూ ఉంటాము. బట్ వాటిని బయటకి తీసుకొచ్చి నువ్వు నీ ప్రాబ్లం ఫేస్ చేసుకోగలిగితేనే తప్ప ఇంకొకరు మన ప్రాబ్లమ్స్ని ఎవ్వరు సాల్వ్ చేయలేరు. అది ఫ్రెండ్ కావచ్చు, ఇంకెవరన్నా ఎవరు కావచ్చు. కాదు అలా కాకుండా నువ్వు పేరెంట్స్కి చెప్పుకున్నట్లయితే ఈరోజు ఇలాంటి విషయాలు బయటకు రాకుండా ఉంటే మౌలిక ఎవరైతే ఉన్నారో ఇలా పిచ్చి పని చేయకుండా ఇదే ప్రాబ్లమ్ని ఇంట్లో వాళ్ళకి చెప్పుకుని ఉంటే తన తన అన్నయ్య ఎంతో ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. సో తన అన్నయ్య చెప్పుకుని ఉంటే మేబీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేవారేమో. కానీ ఇంకా అక్కడ ఇంకేమన్నా జరిగిందా అని అయితే మనకైతే తెలియదు. కానీ ఈరోజు ప్రతి ఒక్క అమ్మాయి కూడా నోట్ చేసి పెట్టుకోండి, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీ ప్రాబ్లం మీరు ఫేస్ చేసుకోగలగను గలను అనుకుంటేనే ఆ ప్రాబ్లం ఫేస్ చేయండి. లేదు అంటే ఫ్యామిలీ మెంబర్స్కో లేదు అంటే ఇలాంటి షీ టీమ్స్ను ఆశ్రయించండి. సో ఇంకొక మళ్ళీ చెప్తున్నాను, ఇలా బ్లాక్మెయిల్ చేసే కుక్కలు ఎవరైతే ఉన్నారో మీరు తప్పు చేస్తున్నారని తెలిసినప్పుడు ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఈరోజు ఆ అమ్మాయి వెళ్ళిపోయిందేమో కావచ్చు, కానీ నీకైతే లైఫ్ లేకుండా అయిపోయింది కదా. ఇలాంటివి జరుగుతూ ఉంటే అబ్బాయిలు ఒకసారి చూసుకొని మీరు ఎవరి విషయంలో ఎలా ఉంటున్నారు అనేది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇచ్చాను. అమ్మాయిలు ప్లీజ్ దయచేసి సేఫ్గా ఉండండి. మీ ప్రాబ్లమ్ని మీరే బయటకు వెళ్ళి క్రియేట్ చేసుకోకండి. ఒకవేళ అది క్రియేట్ అయితే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, she teams ఉన్నాయి, పోలీస్ వాళ్ళు ఉన్నారు, ఒకసారి వాళ్ళని ఆశ్రయించండి. Thank you so much.